నెల్లూరు సెంట్రల్ జైల్లో పిన్నెల్లిని పరామర్శించిన అనంతరం జగన్ మీడియా ముఖంగా మాట్లాడారు ఎన్నికల సందర్భంగా నమోదైన కేసులో నెల్లూరు జైల్లో జుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు ప్రస్తుతం పిన్నెల్లి అయితే ఆయన మీద అన్యాయంగా కేసులు పెట్టి నిర్బంధించారని రాష్ట్ర వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని టీడీపీ నాయకులే మాపై దాడి చేసి తిరిగి కేసులు పెడుతున్నారని అన్నారు జగన్ ఆ తరువాత మళ్లీ ఇలాంటివి కనుక రిపీట్ అయితే ఖచ్చితంగా రియాక్షన్ చూస్తారంటూ హెచ్చరిక ధోరణిలో మాట్లాడారు సీఎం జగన్ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారని అన్నారు వైఎస్ విగ్రహాల్ని తగలబెడుతున్నారని అన్నారు ఈ పాపాలన్నీ శిశుపారుడి పాపాల్లా పెరిగిపోతున్నాయని దాడులతో భయపెట్టి చేసే రాజకీయాలు సరికాదని చంద్రబాబు ప్రభుత్వం తమ ధోరణి మార్చుకోవాలని చంద్రబాబుకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెబుతారని అన్నారు మాజీ సీఎం జగన్ ఈరోజు పిన్నెలి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతా ఉందో కూడా చూస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో ఒకే ఒక కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వీళ్ళే కొడతారు మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దైతే ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు మనుషులను కొడతా ఉన్నారు కొట్టి కొట్టిబరి కేసులు పెడతా ఉన్నారు ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను పిరగొడతా ఉన్నారు పగలగొడతా ఉన్నారు ఇవన్నీ ఏదైతే చేస్తా ఉన్నారో ఇవన్నీ కూడా శిశుపాలుని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి ప్రజాస్వామ్యంలో ఏదైనా కూడా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఫలాన్ని మంచి చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు ఉండాలి తప్పని తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం ఈరోజు ఒక్క ఈ యొక్క రామకృష్ణరాయుడు ఒక పరిస్థితే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉంటారు చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్ లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్ ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్ మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్ గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్ గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్కు రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది కానీ ఎవడూ మాట్లాడడం లేదు దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక ప్రాప్తం పోషిస్తూ ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వాళ్ళే కొడతారు మన ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు ఆస్తు ధ్వంసం చేస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉంది ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద పొక్లెళ్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిస్తేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి శాతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు నువ్వేసే ఈ బీజం నువ్వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి